హలో, సజ్జ రొట్టెలు. సజ్జ రొట్టెలు ఎలా తయారు చేయాలంటే ముందు సజ్జలను బాగా కడిగి మిల్లులో కొంచెం జీలకర్ర వేసి పిండి కొట్టుకొని రావాలి. తర్వాత వేడి నీళ్ళు బాగా తెల్లనిచ్చి అందులో పోసి బాగా కలుపుకోవాలి. వేడివేడిగా పోయాలి నీళ్ళు, అప్పుడే మీకు పిండికి బాగా బంక్ వస్తుంది, మంచిగా వస్తుంది. అలా వేడి నీళ్ళు పోసినాక చెయ్యి కాలుతుంది కాబట్టి గరిటతో ఫస్ట్ తిప్పుకోవాలి, కలుపుకోవాలి. తర్వాత ఉండలు లేకుండా చేత్తో కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ బాగా గట్టిగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకు రొట్టెలు అలా అంత బాగా వస్తాయి. మనం జొన్న రొట్టెలు చేస్తాం కదా, అలానే ఇవి కూడా. అయితే ఇవి జొన్న రొట్టెలు కాదు, ఇవి సజ్జ రొట్టెలు. ఇవి నిల్వ టెన్ డేస్ అయినా కూడా ఉంటుంది, బాగా క్రిస్పీగా కూడా ఉంటుంది తింటా ఉంటే. మీకు మీ ఇష్టం, పప్పులోకి తినచ్చు, ఆకుకూర పప్పు తినచ్చు, ఇంకా నాన్ వెజ్ కూడా తినచ్చు. బాగా చాలా టేస్ట్గా ఉంటాయి. అలా పిండి బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే పిండి అంత బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు మేము వాడుతున్నాం, మీరు తెల్ల నువ్వులైనా వాడుకోవచ్చు. ఇలా బాగా అద్దుకోవాలి. ఫస్ట్ నువ్వులు అద్దుకొని మంచిగా ఆ మాదిరి రుద్దుకున్నాం అనుకో గట్టిగా అద్దుకుంటాయి నువ్వులు. ఇప్పుడు పొడి పిండి కొంచెం వేసి మంచిగా మనం జొన్న రొట్టెలు ఎలా తడతామో అలా. మీకు ఒకవేళ తట్టడం కష్టం ఉంటే పూరీ బండి ఉంటుంది, పూరీ కర్రతో కూడా ఇలా బాగా తట్టుకోవాలి. కొంచెం పొడి పిండి వేసుకుంటూ మెల్లగా తట్టుకుంటా రావాలి. మనకు ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా వస్తుంది అన్నమాట. బాగా తట్టుకుంటా రావాలి. తట్టుకున్నాక వాటిని మెల్లిగా తీసుకొని అట్లే దోశల పెనం మీద కాల్చుకోవాలి. తర్వాత ఆయిల్ ఏం అవసరంలే, వాటర్లో తడి బట్ట తడుపుకోవాలి. బట్టను వాటర్లో ముంచుకొని అలా అక్కడక్కడ రుద్దినామనుకో మంచిగా కాలుతుంది అన్నమాట. బాగా కాలనిచ్చి ఇప్పుడు ఇంకో సైడు కాల్చుకోవాలి. అలా కాల్చుకొని ఎత్తి పెట్టుకున్నాం అనుకో వారం పది రోజులైనా ఉంటుందన్నమాట. చాలా బాగుంటాయండి సజ్జ రొట్టెలు. ఇవి కర్ణాటకలో స్పెషల్ అన్నమాట. వాళ్ళు ఈ కంపల్సరీ ఈ పండక్కి చేస్తారన్నమాట, సంక్రాంతికి కంపల్సరీ సజ్జ రొట్టెలు అక్కడ అందరూ కాలుస్తారు. ఫేమస్ అన్నమాట. సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.